గోవిందనామాలతో వచ్చిన నాన్ పట్టి మోడల్ అండి. ఇది అయితే మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించేసాను. స్టాక్ కూడా కొంచెం ఎక్కువగానే తెప్పించేసాను. దేనికంటే అది ఎప్పుడు స్టాక్ తెప్పించినా కూడా స్టాక్ అయిపోతూనే ఉంటుందండి. ఎవరికి trending design అండి మన ఛానల్లో. దేనికంటే అది ట్రెడిషనల్ డిజైన్ కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మనకి నెక్కి పెట్టుకున్నా కూడా ఇలాగ చిన్న చిన్న ఈవెంట్స్ కున్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చి బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. బుకింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేనైతే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి దాకా చూసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం వీడియో ఒకటి లైక్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించే ప్రతి జ్యువెలరీకి కూడా మీకు బ్యాక్ సైడ్ అయితే చైన్ అయితే వస్తుందండి. మీరు వీడియోలో చూపించట్లేదు కదా చైన్ కానీ అది రాదేమో అని అనుకోకండి. నేను పార్సల్ వేసేటప్పుడు మాత్రం చైన్ అనేది అటాచ్ చేసి అయితే పంపిస్తాము, ఓకేనా. ఈ కలెక్షన్స్ నచ్చి బుక్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద అయితే ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మీరు పెట్టిన స్క్రీన్ షాట్ చూసి స్టాక్ అవైలబిలిటీ ఉందో లేదో ఇన్ఫార్మ్ చేస్తాం. స్టాక్ ఉంది అంటే పేమెంట్ చేసి అడ్రస్ ఇస్తే మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తాం.